రెండు రోజుల క్రితం రెండు రాష్ట్రాల మధ్య కర్రిగుట్టలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టు నేత సంతోష్ మృతదేహం మంథని ప్రాంతంలోని ఆదివారం అంకుషాపూర్కు చేరుకున్నది. మావోయిస్టు పార్టీ మరో అగ్రనాయకుడు సంతోష్ కాంకేర్ గుట్టలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. సంతోష్ భౌతిక కాయాన్ని ఆదివారం బీజాపూర్ నుంచి తెచ్చిన ఆయన బంధువులు అంకుషాపూర్లో అంతిమ సంస్కారం నిర్వహించారు. ఇరవై ఐదేళ్ల నుండి మావోయిస్టు పార్టీకి ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్న సంతోష్ పై ఇరవై ఐదు లక్షల రివార్డు కూడా ఉంది. వందలాది ఎన్కౌంటర్లు, వేలాది మంది లొంగిపోయిన సమయంలో కూడా పట్టు విడవకుండా, ఎత్తిన తుపాకీ దించకుండా ప్రాణమున్నంత వరకు పార్టీ కోసమే బ్రతుకుతానని శపథం చేసిన సంతోష్ ఎన్కౌంటర్లో మరణించడం తమ పార్టీకి తీవ్రమైన నష్టమని ఆ పార్టీ నాయకుడు ఆజాద్ ఒక ప్రకటనలో తెలిపారు. నక్సలైట్ల వెరువేత కోసం అటు ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలు పరస్పర సహకారం ఇచ్చిపుచ్చుకొని ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తున్నారని ఆజాద్ తెలిపారు. అందులో భాగంగానే ఆకాశ మార్గాన వెళ్లి హెలికాప్టర్ల సహాయంతో బూటకపు ఎన్కౌంటర్కు పాల్పడ్డట్టు ఆజాద్ తెలిపారు. ఆదివారం అంకుషాపూర్లో జరిగిన సంతోష్ అంతిమయాత్ర వివరాలు, వీడియోలు చూడండి. నునుగు మీసాల వయసులో అన్నల బాట పట్టిన ఆ ఇంటి తమ్ముడు అన్నె సంతోష్ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ నాయకుడిగా ఎదిగి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ దళాలకు బెటాలియన్ టు కమాండర్గా పెద్దన్నగా ఎదిగి ఎన్కౌంటర్లో అసువులు బ్రాశాడు. మహదేవ్పూర్ ఏరియా కమిటీ నాయకుడు కొంకటి వెంకటి నాయకత్వంలో పార్టీలో చేరిన సంతోష్ శ్రీధర్ పేరిట, సాగర్ పేరిట పార్టీలో పనిచేశారు. వాస్తవానికి రెండు వేల ఒకటిలో అజ్ఞాతంలోకి వెళ్లిన సంతోష్ అంతకంటే ముందు నాలుగేళ్ల పాటు గ్రామ కమిటీలో పనిచేశారు. ఇలా ఇరవై ఐదేళ్ల కాలం పాటు పార్టీకి అంకిత భావంతో పనిచేశారు. కాటారం మండలం అంకుషాపూర్కు చెందిన యాదవ కుటుంబం సమ్మక్క ఐలయ్యల మూడో కుమారుడు సంతోష్ పదవ తరగతి చదువుతూ జీప్ నడుపుతున్న సమయంలో అన్నలతో పరిచయం అయ్యాడు. ఇక సంతోష్ కంటే ముందు తొలి సంతానంగా రామలక్ష్మణులు ఉన్నారు. రోడ్డు ప్రమాదంలో రాముడు చనిపోయాడు. పేదరికంలో కాలం వెల్లదీస్తున్న సమ్మక్క ఐలయ్యలు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా తమ వాడు ఉన్నాడేమో అన్న భయంతో వణికిపోయేవారు. ఇలా రెండు దశాబ్దాల కాలం పాటు ఉద్విగ్న పరిస్థితులను ఎదుర్కొన్న అభివృద్ధి దంపతులు ఇప్పుడు కొడుకు మరణ వార్త వినాల్సి వచ్చింది. కన్న కొడుకుకు తలపెట్టవలసిన పరిస్థితికి ఈ రాజ్యమే, ఈ పాలకులు కారణమంటూ గ్రామస్తులు పేర్కొన్నారు. రెండు రోజుల క్రితం ములుగు కాంకేర్ మధ్య కర్రిగుట్టలో జరిగిన ఎన్కౌంటర్లో సంతోష్ సహా మరో ఇద్దరు మరణించారు. అయితే తమ నాయకుడు సంతోష్ ను పోలీసులు హెలికాప్టర్ ద్వారా ఆకాశ మార్గాన కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్నారని మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు ఆజాద్ తెలిపారు. సంతోష్ పార్టీలో రెండవ బెటాలియన్ కమాండర్, ఉత్తమ తెలంగాణ స్పెషల్ జోన్ కమిటీ నాయకుడిగా ఎదిగారని, సంతోష్ మరణాన్ని తమ పార్టీ జీర్ణించుకోలేకపోతుందని ఆవేదనను, ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు.
ఇక అటవీ ప్రాంతం నుండి రిక్రూట్మెంట్ తగ్గిపోయిన సమయంలో పార్టీలోకి వెళ్లిన నాయకుడిగా సంతోష్ కు గుర్తింపు ఉన్నది. మంథని మహదేవ్పూర్ ప్రాంతంలో నక్సలైట్ల సానుభూతి పరులకు సుపరిచితమైన నాయకుడిగా సంతోష్ మరణ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతున్నప్పటికీ ఆయా ఎన్కౌంటర్లను ఛత్తీస్గఢ్, మహారాష్ట్రకు చెందిన వారే మరణిస్తున్నారు. ఆ రెండు ఎన్కౌంటర్లు జరిగిన ప్రతిసారి తెలంగాణ వారు ఉన్నారేమో అంటూ ఆరా తీశారు. ఇప్పుడు మావోయిస్టు పార్టీ సీనియర్ నాయకుడు, పోలీస్ రికార్డులు ఇరవై ఐదు లక్షల రివార్డ్ కలిగిన బెటాలియన్ టూ కమాండర్ మరణించడం పట్ల ఒక్కసారి షాక్ గురయ్యారు. మరణించిన సంతోష్ మృతదేహాన్ని ఆదివారం బంధువులు, గ్రామస్తులు బీజాపూర్ నుంచి తెచ్చి అంకుషాపూర్లో అంత్యక్రియలు నిర్వహించారు. విప్లవ అభిమానులు సంతోష్ మృతదేహంపై ఎర్ర జెండా కప్పి నివాళి అర్పించారు.
మానాల అడవుల్లో మల్లెలు పూసేను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
మంచి మంచి మల్లెలమ్మ అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో
ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మా.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ అవి ఎర్రని మల్లెలమ్మ.
ఇందూరులోనే చిందింది నెత్తూరు, ఎండిన ఆకులాడివమ్మ సాక్షిగా.
ఆకుల అడివమ్మ సాక్షిగా.
ఎర్రని నెత్తూరు ముద్దల మీద వాలేటి ఈగల రెక్కల సాక్షిగా.
వాలేటి ఈగల రెక్కల సాక్షిగా.
ఏ ఊరి బిడ్డలో ఏ తల్లి కొడుకులో ఎక్కడి నుండొచ్చినారో, వారు మానాలకెందుకొచ్చారో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ అవి ఎర్రని మల్లెలమ్మ. మంచి మంచి మల్లెలమ్మ అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడ తిరిగిరో కునుకేడ తీసిరో అద్దుమరాతిరి అడవి దారుల్లో.
అద్దుమరాతిరి అడవి దారుల్లో.
ఏ గూడెమెల్లిరో ఏ తండ చేరిరో నడుమంత నొయ్యంగా కాళ్ళన్ని గుంజంగా.
నడుమంత నొయ్యంగా కాళ్ళన్ని గుంజంగా.
ఏ చెల్లె చల్లని నీళ్ళిచ్చినాదో, ఏ అక్క బుక్కెడు కటుకేసినాదో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.